నమస్తే, welcome to Ankusam News. Rangampeta మండలం పాత వీరంపాలెం గ్రామంలో తోటకూర స్వామి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన మాడం శ్రీనివాస్, ఎల్ల దుర్గప్రసాద్, ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ, ఎలుగుబంటి వెంకట, ముత్తబత్తుల రమేష్, ముత్తబత్తుల కళ్యాణ్, వల్లభశెట్టి సత్యనారాయణ, కె సతీష్లతో పాటు మరొక ఐదు కుటుంబాలు అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు వీరందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పార్టీలోకి చేరిన వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగిందని తెలియజేశారు.
అలాగే ఆయనకి ఫలితం లేకుండా ఆయన ఎంతో కష్టపడి పార్టీకి వెన్నువెన్నుగా నిలబడి ఎంతో కష్టపడి పార్టీని ముందుకు నడిపించండి. పార్టీలో ఆయన వలపెట్టి సత్యనారాయణ గారిని పార్టీలో ఆహ్వానిస్తున్నామండి. అలాగే ఈ రోజు నుంచి కూడా మన పాతవీరంపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే దప్ప మీద దెబ్బేసి నాలుగు వందల మెజార్టీ వచ్చిందండి. ఒకసారి ఈరోజు చెప్తున్నాం, మన స్వామి గారు, తోటకూర స్వామి గారు, మేము మొత్తం పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా డాక్టర్ గారికి ఆరు వందల మెజార్టీ వచ్చేలాగా మొత్తం కూడా కష్టపడి పనిచేస్తామని కోరుకుంటూ ఒకసారి తోటకూర స్వామి గారిని మాట్లాడవలసింది. తోటకూర స్వామి గారు డాక్టర్ గారిని డాక్టర్ గారిని ఎమ్మెల్యేగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేస్తారని కోరుతా ఉన్నాం. ఒకసారి అలాగే మాడెం శ్రీనివాసు మాడెం శ్రీనివాసు పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎల్లా దుర్గాప్రసాద్ ఎల్లా దుర్గాప్రసాద్ అలాగే ముత్తాబత్తుల కళ్యాణ్ ముత్తాబత్తుల కళ్యాణ్ ముత్తాబత్తుల కళ్యాణ్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నామండి. యాదాల బాల, హలో.